హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నిన్నటి వీడియోలో బాపట్ల వెళుతున్నామని, మా ఊరు నుంచి మా జర్నీ స్టార్ట్ అయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక ఇక్కడి నుంచి అయితే మా జర్నీ ఎలా ఉంటుందో చూసేయండి. స్టార్టింగ్లో విజయవాడ ఎంట్రన్స్ బోర్డు వచ్చింది, గమనించారా? మేమైతే ఇప్పుడు విజయవాడలో ఎంటర్ అయిపోయామండి. ఏంటి మరి అందరూ సైలెంట్గా ఉన్నారనుకుంటున్నారా? ఇప్పటి వరకు పాటలు పాడి పాడి అలసిపోయారు పాపం. యాక్చువల్గా ఎండ ఇలా ఉన్నప్పుడు ఎండగా అనిపిస్తుంది, కానీ ఈ ప్రయాణంలో మాత్రం అస్సలు ఎండ తెలియట్లేదండి. ఈ చల్లటి గాలికి ఈ ప్రయాణం ఎంత బాగుందో తెలుసా? అందరి మధ్యలో అరుస్తూ గోల చేస్తూ పాటలు పాడుకుంటూ చాలా ఎంజాయ్మెంట్గా ఉంది ఫ్రెండ్స్. పిల్లలు చూడండి, వాళ్ళ ఫోనుల్లో సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అదిగోనండి, మనమైతే విజయవాడ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసామండి. కింద నుంచి వెళ్తే వన్ టౌన్ వస్తుంది, పైకి ఫ్లైఓవర్ ఎక్కితే మాత్రం డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చండి. ఈ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత చాలా వరకు ట్రాఫిక్ తగ్గిందనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. కృష్ణానది వచ్చేసింది, గమనించారా? ఎందుకనో కానీ ఈ సమయంలో కృష్ణానది ఇంకా అందంగా కనిపిస్తుందండి. ప్రకాశం బ్యారేజ్ని చూసారా? ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది ఫ్రెండ్స్. చాలాసార్లు వచ్చాను కానీ ఇంత పర్టికులర్గా ఎప్పుడూ గమనించలేదండి. కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్న రాజీవ్ గాంధీ పార్కు ఉందండి. చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. పైన చూడండి, రైలు బ్రిడ్జి మీద ట్రైన్ వెళుతుంటే ఆ ట్రైన్కి మా పిల్లలందరూ బాయ్ బాయ్ అని అరుస్తున్నారండి. ఇలాంటి బ్రిడ్జిలు వచ్చినప్పుడైతే మరీ పెద్దగా కేకలు పెడుతున్నారు. వాళ్ళతో పాటు పెద్దలు కూడా గొంతు కలుపుతున్నారు ఫ్రెండ్స్. అదిగోనండి, మన విజయవాడ బస్టాండ్ అయితే వచ్చేసిందండి. శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి బస్ స్టేషన్ ఫ్రెండ్స్. తెలుసు కదా, ఈ బస్టాండ్తో నాకు మంచి ఎక్స్పీరియన్సే ఉంది ఫ్రెండ్స్. ఎన్నిసార్లు వెళ్ళినా ఎటు నుంచి లోపలికి రావాలో ఎటు నుంచి బయటకు వెళ్ళాలో ఇప్పటికీ అర్థం కాదండి. ఎవరో ఒకరిని అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సిందే. ఇక్కడ చూసారా, ఫుడ్ కోర్ట్ ఫ్రెండ్స్. అలాగే లవ్ సింబల్ వేసి విజయ అని ఉంది కదా, అంటే love Vijayawada, yes I love Vijayawada and we love Vijayawada కదా ఫ్రెండ్స్. ఇప్పుడంటే అందరికీ బైకులు, ఆటోలు, కొంతమంది కార్లు ఉన్నాయి. కానీ కనీసం ఒక్కసారైనా ఈ బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కని వాళ్ళు ఉండరేమోనని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫుడ్ కోర్ట్ ఉంది కదా, భోజనం పెట్టించమని లేదా ఏదైనా ఇప్పించమని మా ప్రసన్న చూసారా ఎంత క్యూట్గా అడుగుతుందో కదా. ఇక్కడ ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్. 10 నిమిషాల సేపు అక్కడే పట్టిందండి. ఇక ఆ ట్రాఫిక్ క్లియర్ చేసుకొని ముందుకు వచ్చేస్తే ఇదైతే వారధి జంక్షన్ ఫ్రెండ్స్. ఈ బౌద్ధ స్తూపాన్ని మీరు గమనించారా? మన రాజధాని అమరావతి సింబల్ అండి ఇది. ఈ జంక్షన్ 4 రోడ్ల కూడలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళుతున్నదేమో గుంటూరు రోడ్డు అండి. మరొక వైపు వెళితే హైదరాబాద్ అండి, మరొక వైపుగా వెళితే చెన్నై, మరొక వైపుగా వెళితే వైజాగ్. అంటే 4 ప్రధాన నగరాలను కలుపుతూ ఉన్నది మన విజయవాడ నగరం ఫ్రెండ్స్. గమనించారా?
నేను అలా అటువైపు చూస్తూ ఉండగానే అందరూ పెద్దగా ఒకేసారి అరుస్తున్నారండి. ఏమిటా అని చూస్తే చూడండి, అక్కడ అన్నా క్యాంటీన్ కనిపించిందంటండి. బండి ఆఫ్ చేసి అందరం కలిసి భోజనం చేసి వద్దామా అని చేతులాడుతున్నారు. మావారు వాళ్ళ పెద్దొదిన అయితే దిగండి దిగండి, అందరికీ భోజనం ఖర్చులు మిగులుతాయని నవ్వుకుంటున్నారండి. రైట్ సైడ్న ఎన్టీఆర్ జిల్లా అనే బోర్డు కనిపించిందా? లెఫ్ట్ సైడ్ చూడండి, విజయవాడ రివర్ ఫ్రంట్ ఫ్రెండ్స్ ఇది. నేను చైనా వాళ్ళనైతే చూడలేదు కానీ అంత పొడవుందా అన్నట్లుగా ఉండే ఈ రివర్ ఫ్రంట్ అయితే చూశాను ఫ్రెండ్స్. మీరు గనక చూడకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఈ రిటర్నింగ్ వాళ్ళు లేనప్పుడు వరదలు వస్తే ఈ ప్రాంతం అంతా మునిగిపోయేదంటండి. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. ఏమండోయ్, డీమార్ట్ వెళ్ళిపోతుంది, షాపింగ్ చేయరా అనుకుంటున్నారండి బండిలో ఉన్న ఆడవాళ్ళంతా. మరి మగవాళ్ళు ఏమనుకుంటున్నారో తెలుసా? వీళ్ళకేం పని పాట లేదు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ బిల్డింగ్ని గమనించండి. ఇటువంటివి సినిమాల్లో లేదా సీరియల్స్లో మాత్రమే చూస్తామండి. చాలా బాగుందనిపించైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదంగా ఉందండి ఈ ప్రయాణం. మా పిల్ల బ్యాచ్కి మళ్ళీ వాటర్ అయినట్టున్నాయి. బాటిల్ అయితే మరొక పట్టుపడుతున్నారు చూడండి. మాటల్లోనే మేము టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. మా వ్యాన్ పక్కనే వాటర్ బాటిల్ వ్యాన్ అయితే వస్తుందండి. వాళ్ళు మమ్మల్ని చూసి ఒక బాటిల్ ఇచ్చారు ఫ్రెండ్స్. మనం ఒకటిస్తే సరిపెట్టుకుంటామా, ఇంకొకటి కావాలని అడిగితే ఆయన రెండిచ్చాడు చూడండి. మా రెండో బావగారు ఆ రెండు బాటిల్ తీసుకుని అయితే వస్తున్నారండి. ఫ్రీగా వస్తే ఫెనాయిలే పోనేమో, వాటర్ బాటిల్ పానిస్తామా ఏంటి? జస్ట్ ఫర్ జోకులేండి. మనం నంబూరైతే వచ్చేసామండి. ఇదేమిటో తెలుసా? దైవ సేవకుడు కల్వరి సతీష్ కుమార్ గారి చర్చి ఫ్రెండ్స్ ఇది. ఈ చర్చి 30 ఎకరాల స్థలంలో అయితే ఉందంటండి. బయట నుంచి చూడటానికి చర్చి చాలా బాగుంది కదా, మరి లోపల చూస్తే ఇంకెంత అందంగా ఉంటుందోనండి. మీకు నంబూరు బోర్డు కనిపించిందా? నంబూరు దాటి ముందుకు రాగానే గుంటూరే ఫ్రెండ్స్. అయితే మనం ఆ రూట్ని వెళ్లకుండా ఇటు రోడ్డుని వెళ్తున్నామండి. ఎందుకంటే అటువైపు గుంటూరు, ఇటువైపు బాపట్ల ఫ్రెండ్స్. నేను గుంటూరు అయితే చాలాసార్లు వచ్చాను కానీ బాపట్ల వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చూద్దాం మరి ఇటువైపు వాతావరణం ఎలా ఉందో, రోడ్లు ఎలా ఉన్నాయో ఫస్ట్ టైం చూడబోతున్నానండి. నాతో పాటు మీకు కూడా చూపిస్తానులేండి. మీరు చూడటమే కాదు ఫ్రెండ్స్, మీకు ఏ ప్లేస్ నచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అబ్బా, ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా కూడా పచ్చటి పొలాలతో నిండిపోయిందండి. ఒక ప్రక్క చేలేమో వడ్లు కోసేసి వరిగడ్డి కూడా తీసేసి పొలాన్ని ఖాళీ అయిపోయాయి ఫ్రెండ్స్. మరో పక్క పచ్చని పంట పొలాలతో ఉందండి. బాపట్ల చాలా పెద్ద ఊరే ఫ్రెండ్స్, సిటీయే. నేను చిన్న ఊరేమో అనుకున్నానండి, కాదు ఫ్రెండ్స్, ఊరైతే చాలా బాగుందండి. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాగే పంట పొలాలు, పచ్చని పైర్లు, పాడి గేదెలు కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసారా, సెయింట్ ఆన్ స్కూల్ ఫ్రెండ్స్. విజయవాడ దగ్గర గుంటుపల్లిలో కూడా ఒక సెయింట్ ఆన్ స్కూల్ ఉందండి. ఇక్కడ కూడా మరో సెయింట్ ఆన్ స్కూల్ ఉంది, గమనించారా?
ఇప్పుడు మనమైతే అప్పికట్ల అనే ఊరికి వచ్చామండి. ఈ చల్లని గాలిలో పచ్చని పంట పొలాల మధ్య పతిగారితో కలిసి ప్రయాణం మనసుకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. ఎదర కూర్చుంటానన్నావు కదా, మరి సరదా అంతా ఏమైపోయేది అని మా వారు చేతులాడుతున్నారండి. ఏది ఏమైనా కొన్ని కొన్ని అనుభూతులు, అనుభవాలు మాటల్లో అయితే చెప్పలేము ఫ్రెండ్స్. అవి అనుభవించి తీరాల్సిందే, అంతేనండి. ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, తోటలు, చిన్న చిన్న కాలవలు, వాగులు, వాటన్నిటినీ చూస్తూ మా వాళ్ళు చేసే అల్లరితో సమయం ఎంత సరదాగా గడిచిపోయిందో తెలియకుండానే బాపట్ల బీచ్కి అతి సమీపంలో అయితే మనం ఉన్నాము ఫ్రెండ్స్. అసలు మీరు గమనించారా, మా వ్యాన్లో ఒక్కళ్ళు కూడా కూర్చొని లేరండి, అందరూ నుంచోనే ఉన్నారు. పెద్దవాళ్ళన్నా కొంచెం సేపు కూర్చొని కొంచెంసేపు నుంచున్నారు, కానీ ఈ పిల్లలున్నారే ఎక్కిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నుంచోనే ఉన్నారు ఫ్రెండ్స్. కూర్చోమని ఎంత చెప్పినా వాళ్ళైతే అస్సలు వినట్లేదండి. ఇక్కడ చాలామంది వనభోజనాలకైతే వచ్చారు ఫ్రెండ్స్, కార్తీక మాసం కదా. కొంచెం ముందుకు రాగానే మన దేశంలోనే ఏకైక వైమానిక క్షిపణి శిక్షణా కేంద్రం అంట ఫ్రెండ్స్ ఇది. ఎయిర్ ఫోర్స్ స్టేషన్ సూర్యలంక అండి. ఇక్కడ ఏరోప్లేన్ చూడగానే మా పిల్లలు విమానం కూడా ఎక్కుదాం డాడీ అంటూ మొదలు పెట్టారండి. ఇక్కడైతే స్పీడ్ బ్రేకర్ ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే చాలా నిదానంగా స్లోగా వెళ్లాల్సిందేనండి. కానీ ఈ స్టేషన్ చుట్టూతా ఎంత సెక్యూరిటీ ఉందో తెలుసా? ఇలా మాటలు చెప్పుకుంటూ ఉండగానే అదిగో ఫ్రెండ్స్, హరిత బీచ్ రిసార్ట్ సూర్యలంకకైతే వచ్చేసామండి. ఈ బోర్డును చూస్తూనే సముద్రం దగ్గరికి వెళ్లకుండానే మా పిల్లల అల్లరి కేరింతలతో మా వ్యాన్ అంతా కూడా మోత మోగిపోయిందండి. ఇంత దూరంలో మేము ఉన్నా కానీ అలలు ఎగిసి ఎగిసి పడుతూ ఎంతో దూరం నుంచి వస్తున్నట్లయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని అయితే నేను మాటల్లో అయితే చెప్పలేనండి. మరి ఈ బీచ్లో మేమేమేం చూసామో, మాకేమేమి నచ్చాయో, మేము ఎలా ఎంజాయ్ చేసామో అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్. మరి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.